వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మండల, జిల్లా పరిషత్తులోని ముప్పై రెండు మంది పరిపాలనాధికారులు, మరో నలభై ఒక మంది డిప్యూటీ మండల్ పరిషత్ అధికారులకు కలిసి కలిపి కూడా మొత్తం కూడా డెబ్బై మూడు మందికి ప్రమోషన్ అయితే దక్కింది. వీరందరినీ ఎంపీడీఓలుగా ప్రభుత్వం ఉద్యోగోన్నతి కల్పించింది. అయితే ఈ యొక్క డెబ్బై మూడు మందిని ఇరవై మూడు జిల్లాలకు కేటాయిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ విఆర్ కృష్ణతేజ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక జిల్లా పంచాయతీ అధికారి, డివిజనల్ పంచాయతీ అధికారి కార్యాలయాల్లోని ఆరుగురు సీనియర్ అసిస్టెంట్లకు పరిపాలనాధికారులుగా ఉద్యోగోన్నతి అయితే కల్పించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ప్రభుత్వం ఇటీవల పెద్ద ఎత్తున సంస్కరణలు అయితే చేపడుతుంది. అయితే ఇందులో భాగంగానే పలు పలువురి పలువురికి ఎంపీడీఓలుగా ఉన్నతి అయితే కల్పించారు. ఇకపోతే మరి మొత్తానికి పంచాయతీరాజ్ శాఖ అధికారులకు ప్రమోషన్లు అయితే కల్పించింది ఏపీ ప్రభుత్వం. వారంతా కూడా ఇప్పుడు హర్షం వ్యక్తం చేశారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇదిలా ఉండగా హైకోర్టుకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున హైకోర్టులో వాదనలు అయితే వినిపించేందుకు మరికొందరు సహాయక ప్రభుత్వ న్యాయవాదులు నియమితులయ్యారు. ఇక ఏజీపీలుగా నియమితులైన వారిలో కె స్వరూపరాణి, మరి అదేవిధంగా వింజమూరి పెదవెంకయ్య, మరి అదేవిధంగా కొండ పావులూరి ఝాన్సీ లక్ష్మి, ఇకపోతే అంపోలు నరసింగరావు, వాక రామకృష్ణ, పాల అశోక్ రెడ్డి, కర్రి వరుణ్, శ్యామ్ కుమార్, ఇక ఇది ఇలా తదితరులు అయితే ఉన్నారనమాట. మరి అదేవిధంగా కృష్ణకుమార్ ఉన్నారు కూడా ఇందులో. రాష్ట్ర హజ్ కమిటీ చైర్పర్సన్ ఎన్నికను ఈ నెల ముప్పై ఒక ముప్పైన చేపట్టాలని ప్రభుత్వం అయితే శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఎన్నికలను నిర్వహించేందుకు మరి మైనారిటీ సంక్షేమ శాఖ డిప్యూటీ కార్యదర్శిని ఎన్నికల అధికారిగా నియమించడం జరిగింది.